ఎక్కడికి వెళ్తూరా అండి జాగ్రత్తగా చూపించుకోండి ఒక ముద్దు లేదు ఒక ముచ్చట లేదు వీడితోని నా బాధ ఏం అర్థమైతే లేదు ఎట్లా ఏమో తప్పిద్దామన్నా పరుగల కుటుంబం ఎవరు ఏమనుకుంటారు ఒక చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏం చేయాలి అర్థమైతే లేదు కర్మపాడు కూడా వీడికి ఎప్పుడు ఈ రోగం తక్కువైతుందో ఏమో మళ్ళీ ఎవరు వచ్చారు ఎప్పుడొక్కరు వస్తూనే ఉంటారు బాగున్నావా అక్క అయిపోయిందిరా బావగారు కనిపించట్లేదు బయటికి వెళ్ళారు అవునా ఇంకేంటి మరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినావు కదా ఇంటికి వచ్చినారు నేను ఎన్న వచ్చాను దీన్ని వచ్చింది మా అక్క గారి సంగతి నీకు తెలిసిందే కదా పని అంతా సరిపోయింది అప్పుడు ఖాళీ చూసుకొని వచ్చాను అవునా

ఇప్పుడేం లేదురా మీ బాబు గురించి తెలిసింది కదా అలా వీక్నెస్ అంటే నా బయటకు వెళ్ళినా ఫంక్షన్లకు వెళ్ళినా అయితే నేను అందరం అంటే ఇట్లా మొహం ఎత్తుకోలేకపోతున్నా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా కనుగో ఇప్పుడు ఆయనకి ఎన్ని మందులు వాడినా అని కూడా ప్రయోజనం ఏం లేదే అవునా మరి నేను ఒకటి చెప్తాను ఒక సలహా చెప్తాను చేస్తావా నేను చెప్పినట్టు నేను మళ్ళీ చెప్తున్నా తప్పుగా ఏమనుకోవద్దు నువ్వు సరే అప్పటి నుంచి నీకు పిల్లలు కావాలంటే నువ్వు అక్కటి చేస్తే చాలు ఏంటి అది పిల్లలు అవుతారు నువ్వు హ్యాపీగా ఉంటావు ఏంటి అది నువ్వు ఎవరినొకరిని చూసుకోవడం బెటరు అట్లా అంటే ఏంటి మరి కావట్లేదు అంటున్నావు కదా మరి ఫ్యామిలీ గురించి తెలుసు కానీ నీకు ఫ్యామిలీ గురించి అన్ని పక్కన పెట్టు నీకు ఇప్పుడు పిల్లలు కావాలంటున్నావు కదా పిల్లల కోసమైనా ఒకసారి ఆలోచించు నువ్వే ఆయనకు పిల్లలు కారని తెలుసు నేను ఇట్లా అప్పుడు చేసిన అనుకో ఇంట్లో అత్త మా మామయ్య అందరు ఉంటారు వాళ్ళతో నీకులు ఉంటుంది నువ్వు చెప్తా తప్పు చేస్తున్నా అని అంటే ఆయన పిల్లలు గారని తెలుసు కదనే ప్రయోజనం కూడా ఉండదు అని కూడా తెలుసు ఒకసారి ఆలోచించు నువ్వే నేను చెప్పడం అయితే చెప్పాను నీ ఇష్టం మరి ఇంకా అత్తే మామయ్య మామయ్యకి తెలిస్తే బాగుండదు కానీ ఏమనుకుంటారు ఏమనుకోరు ఎందుకంటే బావగారు ఎట్లానో మందులు వాడుతున్నారు కదా దాని ప్రభావం అనుకుంటారు ఏం కాదు నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి నీకు కావాలి పిల్లలు కావాలి అంటే తప్పు చేసినా ఏమనుకోరు నాకు అంటే కూడా ఇష్టమే కానీ నలుగురు అవుతాయి కూడా మొహం ఎత్తుకోలేక పోతున్నా మరి అందరికీ చెప్పుకోలేకపోతున్నా అది మీ ఇద్దరి మధ్యలో ఉంటుంది కదా కరెక్టే కానీ ఇంట్లో తెలిస్తే బాగుండదని ఆలోచిస్తున్నా ఇంట్లో ఏం తెలీదు అంటే ఒకసారి తప్పు చేస్తే ఏం కాదు మళ్ళీ మళ్ళీ ఏం చే అనుకో బాగుండదు కదా అది కూడా కరెక్టే కానీ ఇప్పుడు ఇలా చేయడం వల్ల నీకే కదా యూజ్ అని ఏమోస్తుంది అట్లా ఎవరేమన్నా నువ్వేం ఆలోచించకు ఇంకా నేను చెప్పినట్టు చెయ్యి ఇప్పటి నుంచి ఎవరు వస్తే వాళ్ళతో కమిట్ వేస్తుంది అరే నేను చెప్తున్నా కదా నీ మంచి కోసమే కదా నేను చెప్పేది ఎవరు వస్తే వాళ్ళతో కమిట్ అయిపో ఆ ఫలితం నీకే తెలుస్తుంది నేను వెళ్తున్నాను మళ్ళీ వచ్చే నేను మళ్ళీ వస్తాను వచ్చేసరికి నాకు గుడ్ న్యూస్ ఏంటో చెప్పాలి నువ్వు సరేనా చెప్తావు కదా ఆలోచిస్తాను సరే ఆలోచించి మరి సరేనా నేను వెళ్తున్నా మరి పిల్లలు అంటే ఇష్టము ఏం చేయలేకపోతున్నా అత్తమ్మ మామయ్య కూడా ఇష్టమే పిల్లలంటే ఈయనకేమో ఈ రోగం ఒక్కటి కలిగింది ఫ్రెండ్ వచ్చేమో ఇట్లా ఎవరొస్తే వాళ్ళతోని కమిట్మెంట్గా అమ్మంటుంది అట్లయితే బాగుంటుందా నలుగుట్లకి వెళ్తే పిల్లలు అంటారు మరి ఎట్లా పిల్లల కోసం తప్పు చేయాలా సరే ఇప్పుడు ఈసారి ఎవరొస్తే వాళ్ళతోని కమిట్మెంట్ అవుతుంది మరి పిల్లల కోసం ఇదైతే అదే

జగన్ కోసమని వచ్చిన విజయవాడ నుంచి సార్ మందులు పంపించిన ఎందుకు ఆయనకి కొంచెం హెల్త్ విషయం ఉంది కదా ఫోన్ చేస్తే ఇంకా నైట్ వస్తాడో రాడో అని తెలియక నేను నైట్ ఇటు వస్తున్నా వేరే వాళ్ళకు కూడా ఇచ్చేది మందులు అతనికితో పాటు అతను కూడా ఇచ్చే అని పంపించింది ఎక్కడ ఉన్నది కదా అయ్యో నేను ఇటు వచ్చి ఆయన అటు వెళ్ళిపోయినాయేమో మరి సర్లేండి ఎట్లా వచ్చాను కదా వస్తే మందులు మీకేంటికిట్నెస్ ఏంటి అంత గురించి కూడాతుంది అంటున్నాడు ఆ మందులు ఈ మందులు దీన్ని ఎలాంటి ఫిగర్ ఉంటే ఎవడు వదులుకుంటాడు వాడి బాధాపా గుడికి కూడా రావద్దు నాకు ఛాన్స్ ఇస్తే ట్రై చేస్తాను de la boca la los chiles. Nunca... Marín, vela, ¿no? Ay, yo mando el estano. Sí. ఇందులో మెయిన్ టాబ్లెట్స్ ఉన్నాయి నైట్ ఒకటే రోజు వారాలని చెప్పండి ఇవి రెండు సేమే ఇవి పొద్దున్న సాయంత్రం ఇవి అయిపోయేదాకా వారం మళ్ళీ కూడా ఏం ప్రభావం లేకుంటే ఇంకా మేము చెక్ చేస్తాము అక్కడ ల్యాక్గా రమ్మని చెప్పండి ఒక ఐదు నిమిషాలు చెప్పండి అంటే ఆయనకి మందు వేసుకునే ప్రయోజనం లేదు కదా సొల్యూషన్ ఉంది ఇప్పుడు ఈ మందులు మంచిగా ఇప్పుడు ఇచ్చినవి ఇవి ఆడితే కూడా కొంచెం ఉంటుండొచ్చు ఇంప్రూవ్ లేకపోతే ఇంకా మళ్ళీ డైరెక్ట్ అతని ల్యాబ్ కోసం అవుతుంది అంటే ఇప్పుడు ఈ మెడిసిన్ వల్ల తొందరగా పిల్లలు అవుతారా పిల్లలు అయితే కొంచెం కష్టమే వాడేదాకా చెప్పలేము మేడం ఇంకెలాంటి సొల్యూషన్స్ లేవా సొల్యూషన్స్ అంటే ఉన్నాయి కానీ మీరు ఏమనుకుంటారు అని చెప్తే ఏంటది అంటే ఎలా చెప్పాలి మీరు ఫీల్ అవ్వదంటే చెప్తా చెప్పండి ఒకసారి అయితే మీ ఆయన నమ్ముకొని ఉంటేనే ఇంకేం చేయలేదు మీరు కాబట్టి వేరే వాళ్ళని ట్రై చేస్తే బాగుంటుంది మీరు తప్ప అనుకోకండి మీకు పిల్లలు కావాలి కాబట్టి నేను అలా పొజిషన్ ఇచ్చాను వేరే వాళ్ళు ఎందుకండి అదేదో మీరే నాకు హెల్ప్ చేయొచ్చు అయ్యో మేడం నేను ఏదో మీకు సజెషన్ ఇచ్చినా కానీ మీరు ఇట్లా కాదండి వేరే వాళ్ళు కూడా బయట తెలుస్తుంది అదే మీరైతే మెడిసిన్ ఇవ్వడానికి వస్తారు కదా ఎవరికి తెలియదు కదా కరెక్టే అని మీరు ఎట్లా అడిగితే నేను ఏం చెప్పాలో అర్థం అవుతలేదు మేడం అర్థం చేసుకోండి మా ఆయన ప్రాబ్లం కూడా మీకు తెలుసు కదా నరాల వీక్నెస్ అట్లానే మీరు నన్నే ఏమంటే ఎట్లా అంటే మీరు మెడిసిన్ కోసం వస్తారు కదా ఎవరికి డాక్టర్ అన్నట్టు బయట అయితే అందరికీ తెలిసిపోతుంది వస్తుండో పోతుండో ఇతను ఎవరు అన్నది కదా అదే మీరైతే మెడిసిన్ ఇస్తుండు అన్నట్టు అనుకోరు మరి ఓకేనా మరి మీకు ఓకేనండి మీకు మీరు కాపరేట్ చేస్తే పర్లేదండి నేను హెల్ప్ చేస్తాను ఇంకా ఇంత బాధపడుతున్నారు కాబట్టి నేను మీకు హెల్ప్ చేస్తాను ఒక నిమిషం ఆగండి మీరు అట్లా అంటుంటే నాకు సరే చేసేది ఏం లేదు కదా మేడం సరే మరి వెళ్దాం

అదేంటి అండి అట్లా అంటారు విజయవాడ మందులు వాడినాం కదా మనకు అవి ఫలితం వచ్చింది ఇప్పుడు